ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూన్ 16వ తారీఖు సోమవారం రోజున కన్యారాశి వారి యొక్క జీవితంలో ఏం జరగబోతుంది?
మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. ప్రేమించిన వారు దూరం కావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కోరుకున్న వ్యక్తి దగ్గరికి రాకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, చదువు, ఉద్యోగ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా తీరని సమస్యలకు కూడా ప్రత్యేకంగా శ్రీ మల్లన్న స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. Phone number 8897741766.
నిమిషంలో మారి ఇంతకీ జూన్ 16వ తారీఖు సోమవారం రోజు కన్యారాశి వారు ఏ నిర్ణయంతో తుది నిర్ణయం తీసుకోబోతున్నారు, రాబోయే రోజుల్లో గ్రహాలు మీకు ఎటువంటి రంగంలో మీకు బాగా రాణిస్తారు అనేది ఈ రోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు అర్థం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్ గా కూడా ఉంటారు. క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. ఇక కన్యా రాశి వారికి అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అలాగే సిస్టమేటిక్ గా కూడా కలిగి ఉంటారు. ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. బంధానికి ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతని ఇస్తూ ఉంటారు. ఇక అదే విధంగా కుటుంబంలో ఉన్న వారి యొక్క కష్టాలు ఎవరైతే చూస్తారో, మీ భార్య కానివ్వండి, మీ తల్లిదండ్రులు కానివ్వండి, సరేనండి, మీకు కష్టాలు వచ్చినప్పుడు ఎవరైనా సరే మీ అమ్మవారు ఒక యంత్రాన్ని అనేది పఠించండి.
అదేమిటంటే ఓం సర్వమాంగళ్యాయ నమః అనే యొక్క మంత్రాన్ని మీరు జపించినట్లయితే కనుక ఆ అమ్మవారు మీరు ఖచ్చితంగా మీ యొక్క కష్టాలకు తోడుగా నీడగా ఉంటారండి. మీకు ఎటువంటి కష్టం రాకుండా మీ ఇంటికి కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటారు, చూస్తూ ఉంటారు. కానీ నమ్మకమే బలం అంటారు కదా. మీరు ఫస్ట్ మీ యొక్క అమ్మ యొక్క ఏదైనా నామం మనం చెప్పినాము, దీన్ని కనుక మీరు కంటిన్యూగా మీకు ఏదైనా కష్టాలు వచ్చినప్పుడు తలుచుకుంటే ఖచ్చితంగా మీకు ఆ దుర్గమ్మ తల్లి వల్ల మరింత కూడా మీరు శుభ ఫలితాలను వస్తాయండి. అదేవిధంగా మీకున్న కష్టాలను ఆ చంద్రుడు తొలగింప చేస్తాడు. మళ్ళీ మీ కుటుంబ సభ్యులను మీరు కలుస్తారండి. మీ యొక్క కన్యారాశి వారు ఇకపోతే ఈ సమయంలో విభేదాలు ఉన్నా కూడా మళ్ళీ కలవడం జరుగుతుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం అనేది నెలకొంటుంది. మీ జీవితంలో కొత్త మార్గాలతో ప్రయాణిస్తున్నారండి. ఒక రకంగా డబ్బుల వర్షం కురుస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులు వేతనం పెరగడంతో పాటు ప్రమోషన్ అనేది లభిస్తుంది. అన్ని రకాలుగా శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. ఆకస్మిక ధనలాభం అనేది ఉంటుంది. ఇక వాటిని బాగా పొదుపు చేసుకుంటూ ఉంటారు. అటువంటి రాశి ఇక మీ కుటుంబంలో గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. ఈ సమాజంలో మీకు ఏదైనా కీర్తి ప్రతిష్టలు మీరు ఏదైతే రావాలి అని ఈ గతంలో ఆశించారో అవన్నీ కూడా ఈ సమయంలో మీకు దక్కబోతున్నాయండి. అన్ని రకాలుగా మీరు అనుకూలంగా ఉండబోతుంది అండి. డబ్బు సంపాదించడానికి మీకు అనేక మార్గాలు ఆ చంద్రుడు చూపిస్తాడు. వీటిని సద్వినియోగం చేసుకుని జీవితంలో పైకి రావాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. అయితే ఇది గుర్తు పెట్టుకోండి. ఈ కన్యారాశి వారు మీరు ఏమనుకున్న పనులు సమయం సహకారాలతో పూర్తి కావడం అనేది జరుగుతుంది. ఇకపోతే కాస్త టైం పడుతుంది. ఇక చూసే పనులు విజయం సాధిస్తారు. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగస్తులకు అనేది ఒక ఉద్యోగ వ్యాపారస్తులకు లాభాలు కూడా వస్తాయి. ఇక ప్రారంభించడానికి ఇది ఒక మంచి అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. ఇక ఆర్థికంగా వృద్ధి అనేది ఉంటుంది. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ఆస్తి కొనుగోలు చేసే అవకాశాలు మరియు అదేవిధంగా కుటుంబ సమస్యలతోనూ సఖ్యతగా ఉండేందుకు అన్ని రకాల మీరు చక్కగా ఉండడం వలన ఇతర వ్యక్తులు అనేది మీ మీద ఎటువంటి ఒపీనియన్స్, చెడ్డ ఒపీనియన్స్ ఉండదండి. చాలా మంచి ఒపీనియన్ కూడా ఉంటుంది. ఇకపోతే ఈ సమయంలో మీకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. ఒకరోజు కన్యారాశి వారు అనేది ఇక శక్తి అనేది ఉంటుంది. ఇక సద్వినియోగం చేసుకున్న జీవితంలో ముందుకు దూసుకు వెళ్ళడానికి అవకాశాలు సాధారణంగా ఈ కింద పడుతున్నారు. ఒకవేళ కింద పడ్డా కూడా వెంటనే పైకి లేవగలిగేంత సామర్థ్యం అనేది మీకు ఉంటుంది. ఇక ఎదుటి వారికి ఎటువంటి సవాళ్ళు మీకు అనేది విసిరినా సరే స్వీకరిస్తారు. అది వచ్చే అవకాశాన్ని ఉపయోగించుకుంటారు. మీ యొక్క కన్యారాశి వారు ఇక ఏ విధంగా కన్యారాశిలో జన్మించిన వ్యక్తులు అదేవిధంగా కన్యారాశిలో ఎవరైతే ఉంటారో మీరు జూన్ 16వ తారీఖు సోమవారం రోజున కన్యారాశి వారు తుది నిర్ణయాన్ని వస్తారండి. మీలో ఎవరైతే నిర్ణయం ఎప్పుడు చూసినా అదే అంటారు కదా, పచ్చగడ్డి వేసినా కూడా బగ్గుమంటుంది. అటువంటి వైఖరి ఉన్నటువంటి భార్యాభర్తలు ఎప్పుడూ నిత్యం గొడవలు పడి భార్యాభర్తలు రాబోయే రోజుల్లో మీరు మీ యొక్క జీవితానికి, మీ యొక్క దాంపత్య జీవితానికి ఒక నిర్ణయం తెరుచుకుంటారు. అది మీ యొక్క ఆలోచన మీ పైన ఆధారపడి ఉంటుంది. మీ యొక్క భార్యాభర్తల కోపానికి మీరు ఎక్కువైన యొక్క రాశి ఇబ్బందులు అవన్నీ ఎదుటి పరిస్థితులు ఇద్దరు వ్యక్తులు కూడా మీరు తగ్గుతాయి. అటువంటి సమయంలో మీరు అయితే మీపై చేయి చేసుకుందని ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఏ సమస్య ఏదుందో మీ జీవితంలో నుంచి మీకు తీసివేయాలన్న ఆలోచన ఇప్పటి వరకు రాలేదు. కాబట్టి దానికి సంబంధించిన మీరు రాబోయే రోజుల్లో ఒక తుది నిర్ణయం అయితే తీసుకుంటారు. దీనివల్ల ఇద్దరు కూడా సమాజంగానే సహజంగానే ఉంటుందండి. కానీ ఇద్దరు కలిసి తీసుకోవాల్సిన ఇది పాజిటివ్ ఆలోచన మీకు అనేది పాజిటివ్గా వస్తుంది. లేదా ఇక భరించలేము, ఈ బంధం మాకొద్దు అనుకునే వాళ్ళు ఇక అవన్నీ కూడా మీ యొక్క రాశి ఇబ్బందుల బంధం వద్దు అనుకునే వాళ్ళు ఈ విషయం మీపై చెయ్యిగా ఉంటుందని ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. సమస్య ఏదైనా సరే దాన్ని తీసివేయాలి అనే మనుషులను జీవితం నుండి తీసివేయాలన్న ఆలోచన ఎవరికి కూడా రాకూడదు. కాబట్టి దీనికి సంబంధించిన మీరు రాబోయే రోజుల్లో ఒక తుది నిర్ణయం తీసుకుంటారు. దీనివల్ల ఇద్దరు కూడా సహజంగానే ఉంటుందని. కానీ ఇద్దరికి కలిసి తీసుకోవడం వల్ల పాజిటివ్గా ఆలోచించి మీకు పాజిటివ్ వస్తుంది. లేదా ఇక భరించలేము, మాకు ఈ బంధం వద్దు అనుకునే వాళ్ళు ఇక మీ యొక్క భార్యాభర్తల బంధానికి ఎండ్ కార్డు పలికినట్టుగా అవుతుంది. లేదా అంటే కన్యారాశి వారు మీ యొక్క తుది నిర్ణయం అనేది మీ జీవితంలో పునాదిగా మారి రాబోయే రోజుల్లో మీకు దినాదినాభివృద్ధికి చెందుకోబోతుంది. ఇక ప్రతి ఒక్కరు ఈ విషయంలో ఇద్దరు కూడా ఆలోచించి చేసి తీసుకునే నిర్ణయం ఒకే విధంగా ఉంటుంది. ఇక సో చూసారు కదండి, కన్యారాశి వారు జూన్ 16వ తారీఖు సోమవారం రోజున మీ జీవితానికి సంబంధించిన తుది నిర్ణయం తీసుకుంటున్నారు. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.